ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో ఈ విధంగా.
నమస్తే అన్న.
మీ పేరు?
ఎర్రస్వామి.
మీవేనా కాడివి?
మాగానా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి రెండు పళ్ళు ఉంది, ఒకటి పళ్ళు వేయలేదన్న.
ఒకటి పాల పళ్ళలో, ఒకటి రెండు పళ్ళు ఉంది. ఏది రెండు పళ్ళు ఉంది, ఏది పాల పళ్ళు ఉంది?
ఇది పాల పళ్ళు ఉంది, ఇది రెండు పళ్ళు ఉంది.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
అరవై ఐదు అన్న.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా లైట్కి సాగినాయా దూడలు?
బాగా పోతున్నాయి. రెండు రెండు ఎకరాలు చేను తోలుకున్నాక డబ్బులు ఇవి
బాగుపోతున్నాయా? అంతే అంటారా? సిద్ధపండ్లు అయితే మంచి సాగినాయి అంటారు.
మంచిగా సాగినాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పాండవాళ్ళు.
పాండవగాల వాసస్సులు. ఏది మండలం దానికి?
ఆదోని మండలం, కర్నూలు.
ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారం. మరి వారానికి ఎన్ని జతలు తెచ్చిండ్రి?
ఒక జతే.
ఇదొక్క కాడేనా?
కాడే.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
ఎర్రస్వామి. Nine double six మరి డబల్ సిక్స్ one nine zero double five.
Nine double six మరి double six one nine zero double five. ఏనా ముర్రలు ఉన్నాయా దూడలు లేవా?
ఇంకా ఇవేనా?
లేవని చెప్పు.
ఏం లేవు, ఏం లేవు.
ముర్రలు అయితే ఏం లేవు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. నేరుగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మా సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.